కేవలం అడుగు కాదు, అనుకో కాదు, మనసులో ప్రార్థన చేయి కాదు, మొరపెట్టు, కేక వేయి. బైబిల్ చూసినప్పుడు every time you cry, every time you cry, God help. నిజంగా దేవ సహాయం చేయ్యా. యథార్థమైన ప్రార్థనలకి దేవుడు జవాబు అవ్వకుండా ఊరుకోడు. యథార్థమైన ప్రార్థనలకి దేవుడు నిశ్చయంగా జవాబిస్తాడు. No doubt about it. నిజంగా దేవుని మీద ఆధారపడుతున్నాడు. Lord help me in this, Lord help me in this, Lord help me in this. ఎన్ని విషయాలు ఈరోజు మానవుడు చూడండి, ఏది వచ్చినా నాకు తెలుసులే, నాకు అవుతుందిలే, నేను మేనేజ్ చేస్తానులే, నేను తేల్చుకుంటానులే, నేను సెటిల్ చేసుకుంటానులే, నేను ప్లాన్ చేసుకుంటానులే. No, you can't. Don't forget there is a God on the throne. నువ్వు చేయలేని కార్యాలు, నీ వలన కుదరలేని కార్యాలు నీ జీవితంలో మేలు జరుగుతున్న కొరకు, నీ జీవితంలో ఘనంగా ధన్యం జరుగుతున్న కొరకు మొత్తం జరిగిస్తాడు. He will orchestrate all for good.